కృపా కృపా నీ కృపా, కృపా కృపా క్రీస్తు కృపా, కృపా కృపా నీ కృపా, కృపా కృపా క్రీస్తు కృపా. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను, నా నమ్మికయుంచి ఉన్నాను. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను, నా నమ్మికయుంచియున్నాను. కృపా కృపా నీ కృపా, కృపా కృపా క్రీస్తు కృపా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. అతని పునరాగమనాన్ని ఊహించుకోండి. ఒకరోజు యేసు మనలను పరలోకంలోని మన శాశ్వత గృహానికి తీసుకెళ్ళటానికి తిరిగి వస్తాడు. అపొస్తలుల కార్యలు ఒకటవ అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాలు. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరిచూచుచుండిరి. ఇదిగో, తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. మన జీవిత కాలంలో మనలో చాలామందికి అద్భుతమైన విషయాలను అనుభవించటానికి, అందమైన దృశ్యాలను చూడటానికి మరియు అద్భుతమైన సంగీతాన్ని వినడానికి అవకాశాలు ఉంటాయి. కానీ క్రీస్తు తిరిగి వచ్చినప్పుడు క్రైస్తవులు అనుభవించే అన్ని భూ సంబంధమైన సంఘటన కన్నా అద్భుతమైనది. ఊహించుకోండి. మనం వినే విషయం, యేసు ఆర్భాటంతోనూ పరలోకం నుండి దిగివచ్చును. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనము. ప్రభువు తానే ఆర్భాటముతోనూ ప్రధాన దేవదూత స్వరముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి దిగివచ్చును. క్రీస్తునందు మృతులైన వారు ముందుగా లేతురు. దేవదూతల సైన్యానికి నాయకుడు అయిన ప్రధాన దేవదూత మిఖాయేలు స్వరము మరియు పరలోక బూర విను వినుచుండును.
పరలోక బూర వినుచుండును, పరిశుద్ధులను సమావేశపరచమని పిలుస్తుంది. మనము ఏం చూస్తాము? ప్రభువు పైనుండి దిగి వస్తాడు. కొత్తగా పునరుత్థానమైన పరిశుద్ధులను గాలిలో కలుసుకుంటాడు మరియు ఒక క్షణం తర్వాత జీవించి ఉన్న విశ్వాసులను కలుసుకుంటాడు. మనము ఏమి అనుభూతి చెందుతాము? అనుభవం ఎలా ఉంటుందో ఖచ్చితంగా తెలుసుకోవటము అసాధ్యమైనప్పటికీ అయితే అది అద్భుతంగా ఉంటుందని మనము ఆశించవచ్చు. మనం శారీరకంగా రూపాంతరం చెందుతాము. మన ప్రస్తుత శరీరంలా కాకుండా మన కొత్త రూపము నొప్పి, పాపము, విచారము, అనారోగ్యము లేదా మరణానికి గురి కాదు. మరియు ఒక క్షణంలో మన పరలోకపు తండ్రి సన్నిధికి తీసుకురాబడతాము, ఆయనతో శాశ్వతంగా ఉండటానికి. యేసుక్రీస్తు తిరిగి రావడం గురించిన ఈ జ్ఞాపకంతో ఒకరినొకరము ప్రోత్సహించుకుందాము మరియు మనల్ని మనము ప్రోత్సహించుకుందాము. దెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనము. కాబట్టి ఈ మాటలతో ఒకరినొకరు ఓదార్చుకోండి. కాబట్టి కష్టాలు మిమ్మల్ని నిరాశపరిచినప్పుడు మీ భవిష్యత్తులో జరిగే ఈ ఉత్తేజకరమైన సంఘటన గురించి ఆలోచించండి. ఉత్తమమైనది ఇంకా రాబోతుంది. ఆమేన్.